హలో నమస్తే, నేను journalist ynr. దేశంలో ఈవీఎంలకు సంబంధించిన చర్చ చాలా పెద్ద ఎత్తున చూస్తూ ఉన్నాం. elon musk tweet తర్వాత భారతదేశంలో ఈవీఎంలకు సంబంధించి ఏదో జరిగింది ఇలాంటి చర్చని ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. సో ఈవీఎంలు ట్యాంపర్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. ఏఐ ద్వారా ఈవీఎంలను ట్యాంపర్ చేసే అవకాశం ఉంది. చాలా స్వల్పంగానే అటువంటి అవకాశం ఉన్నప్పటికీ దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు, బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎన్నికలు నిర్వహిస్తే బెటర్ అంటూ elon musk చెప్పారు. దానికి ముందు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కొన్ని రాజకీయ పార్టీలు ఈవీఎంలకు సంబంధించిన హేతుబద్ధత పైన ఈవీఎంలు ఏ రకంగా పనిచేశాయి, ఏ రకంగా ట్యాంపర్ చేశారని అనుమానాలు వాళ్ళకు ఉన్నాయనేది మాట్లాడుతూ వస్తున్నారు. సో దేశంలో కూడా దీనికి సంబంధించి చాలామంది రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. ముంబైలో ఒక పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఓ వ్యక్తి ఫోన్ ఓటీపీ ద్వారా ఈవీఎంలో పోలైన ఓట్లను ఏదో ట్యాంపర్ చేశారని ఇష్యూ నడుస్తుంది. సో వీటన్నిటి తర్వాత elon musk ట్వీట్ చేయడంతో ఏదో జరిగిందా భారతదేశంలో ఎన్నికల ప్రక్రియలో అనే చర్చ జరుగుతోంది. అయితే ఆంధ్రప్రదేశ్లో చాలా భారీ మెజారిటీతో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్లో ఏదో జరిగింది, లేకపోతే ఇలా ఈ స్థాయిలో మనం ఓడిపోయే పరిస్థితి ఎందుకుంటుంది అంటూ చర్చ చేస్తున్నారు. తాము చాలా బలంగా దశాబ్దాలుగా బలంగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా ఇంత ఇంత పెద్ద మెజారిటీలతో ఎలా ఓడిపోయాం, ఈవీఎంలు ట్యాంపర్ చేయకపోతే ఏ రకంగా ఇది సాధ్యమవుతుంది, ఇంత వ్యతిరేకత ఉన్నప్పుడు ప్రజల్లోకి వెళ్ళినప్పుడు మనకు కనిపించేది కదా, ప్రజలు చాలా పాజిటివ్గా ప్రభుత్వం పట్ల ఉన్నట్టుగా కనపడ్డారు, ఆ స్థాయిలో మీటింగ్స్కి వచ్చారు, అలాగే ఓటింగ్లో పార్టిసిపేట్ చేశారు. బట్ రిజల్ట్ మాత్రం డిఫరెంట్గా ఉంది. ఓడిపోవడం గెలవడం విషయం పక్కన పెడితే ఈ స్థాయిలో ఘోర ఓటమి తమకు వచ్చింది అంటే ఇది ఖచ్చితంగా ఏదో జరిగింది అనే అభిప్రాయాలకి అనుమానాలకి బలం చేకూరుస్తుంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. మరి కొంతమంది చెప్తున్నమాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నవరత్నాలు అనే స్కీమ్స్ పెట్టింది కాబట్టి ycp కి 9 స్థానాలే వస్తాయి, 9 స్థానాలకే ycp ని పరిమితం చేయడానికి సంబంధించి కూడా ఈవీఎంల ద్వారా ప్రయత్నం చేశారు. బట్ ఏదో 2 స్థానాలు ఎక్కువ వచ్చి 11 స్థానాల వరకు మేము వచ్చామంటూ మాట్లాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. సరే, ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత రాజకీయ పార్టీలు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం కొత్త కాదు, చాలా సందర్భాల్లో చేశారు. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఉత్తరప్రదేశ్ ఎన్నికల సందర్భంగా కావచ్చు, తెలంగాణ ఎన్నికల సందర్భంగా కావచ్చు, 2019లో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగిన సందర్భంగా కావచ్చు, అప్పుడు tdp, టీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు, సమాజ్వాదీ పార్టీలు, ఈవెన్ కర్ణాటకలో కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ తరహా ఆరోపణలు చేస్తూ వచ్చింది. సో ఇవన్నీ కూడా ఈవీఎంలకు సంబంధించిన అనుమానాలపైన రకరకాల సందర్భాల్లో ఓడిపోయిన పార్టీల వైపు నుంచి వస్తున్న వ్యాఖ్యలు మాత్రమే. గెలిచిన పార్టీలు ఎప్పుడూ ఎక్కడ ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేయట్లేదు. 2019లో గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈవీఎం పైన అనుమానాలు లేవు, పైగా ఈవీఎంలు అద్భుతం అంటూ ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఈవీఎంలు ఎలా ట్యాంపర్ చేయొచ్చు అనే దానికి సంబంధించి చాలా పెద్ద హడావుడి చేసింది. నేరుగా tdp అధినేత కూడా ఈవీఎంలు ట్యాంపర్ చేసే అవకాశం ఉంది అంటూ మాట్లాడారు. సో అప్పుడు తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది కాబట్టి బాధిత పార్టీగా ఈవీఎంల పైన అనుమానాలు వ్యక్తం చేసింది. ఇప్పుడు tdp గెలిచింది కాబట్టి ఈవీఎంల పైన tdp కి అనుమానం లేదు, ఓడిపోయిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుమానం వస్తుంది. సో కాంగ్రెస్ పార్టీ కూడా elon musk ట్వీట్ తర్వాత రాహుల్ గాంధీతో సహా మిగతా జాతీయ నాయకత్వం అంతా ఈవీఎంలకు సంబంధించిన అంశంపైన మాట్లాడుతూ వస్తున్నారు. ఈవీఎంలో ఒక బ్లాక్ బాక్స్ లాంటివి అంటూ రాహుల్ గాంధీ కూడా మాట్లాడుతూ వచ్చారు. అయితే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈవీఎంలకు సంబంధించి గతంలో చాలా క్లియర్ ఎనాలిసిస్ ఇచ్చారు. ఈవీఎంలు ట్యాంపర్ చేసే అవకాశం లేదని చెప్పారు. వీవీప్యాట్లు ఉన్నాయని చెప్పారు. వేసిన ఓటుకు సంబంధించిన స్లిప్ వీవీప్యాట్లో పడుతుంది, ప్రతి ఓటరు దాన్ని చూస్తారు. ఇంకా అక్కడ తాను వేసిన ఓటుకు సంబంధించిన గుర్తు కాకుండా వేరే గుర్తు కనుక ఉంటే ఇమీడియట్గా వాళ్ళు అక్కడ అబ్జెక్షన్ రైజ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇదంతా కూడా ఓడిపోయారు కాబట్టి మాట్లాడుతున్న మాటలే తప్ప ఈవీఎంలో ఏం చేయడానికి అవకాశం లేదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో మాట్లాడారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ట్వీట్ చేశారు. సో న్యాయం జరగడం మాత్రమే కాదు, న్యాయం జరిగినట్లు కనపడాలి కూడా, న్యాయం జరిగినట్లు కనపడాలి కూడా. అంటే ఆంధ్రప్రదేశ్లో న్యాయం జరిగినట్లుగా కనపడట్లేదు అనేది ఆయన అభిప్రాయంగా కనపడుతోంది. సేమ్ టైం ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య దేశాలు, మెజారిటీ దేశాలు ఈవీఎంలను ఉపయోగించట్లేదు, బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నికలు నిర్వహిస్తున్నాయి. సో మనం కూడా అదే తరహాలో ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. సో మళ్ళీ బ్యాలెట్లు తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది ఆయన అభిప్రాయంగా కనపడుతోంది. మళ్ళీ బ్యాలెట్లు తీసుకొచ్చినప్పుడు మాత్రమే న్యాయం జరిగినట్లు ప్రజలు భావించడానికి అవకాశం ఉంది, ప్రజలు న్యాయం జరిగింది అని అనుకునే అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. సో మళ్ళీ బ్యాలెట్లను తీసుకురావాల్సిన అవసరం ఉంది అనేది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ట్వీట్. సో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత చాలామంది ycp నాయకులు మాట్లాడినప్పటికీ ఆయన ఇప్పటివరకు ఈవీఎంల పైన మాట్లాడలేదు. ఇది మొదటి స్పందనగా చూడొచ్చు. సో మొదటి ప్రెస్ మీట్లోనే, ఓడిపోయిన రోజు మొదటి ప్రెస్ మీట్లోనే ఆయన మాట్లాడిన మాట, ఏం జరిగిందో తెలియదు, ఆధారాలు లేవు కాబట్టి ఏం మాట్లాడలేను అన్నారు. సో అప్పుడు ఏదో జరిగింది ఈవీఎంలో అనే దానికి సంబంధించిన అనుమానాన్ని ఇండైరెక్ట్గా వ్యక్తం చేశారు. సో ఈరోజు మళ్ళీ ఆయన అదే తరహా ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఈవీఎంల పైన, ఈవీఎంలకు సంబంధించిన ట్యాంపరింగ్ పైన ఆధారాలు లేకపోయినప్పటికీ న్యాయం జరిగినట్లు ప్రజలకు కూడా కనిపించాలి కదా, అలా కనిపించట్లేదు ఆంధ్రప్రదేశ్లో అనే ఇంప్రెషన్ ఇచ్చే ఓ ట్వీట్ని జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈవీఎంలకు సంబంధించిన అంశం పైన వ్యక్తం చేసిన మొదటి అభిప్రాయంగా, ఈవీఎంల పైన ఆయన మొదటి స్పందనగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంది. ఆయన ఈ ట్వీట్ తర్వాత తెలుగుదేశం పార్టీ గతంలో ఆయన ఈవీఎంల గురించి మాట్లాడిన వ్యాఖ్యల్ని చాలా పెద్ద ఎత్తున వైరల్ చేస్తుంది. గతంలో ఈవీఎంల గురించి చాలా అద్భుతం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఓడిపోవడంతో ఈవీఎంల పైన నెపం మోపే ప్రయత్నం చేస్తున్నారంటూ తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ వస్తుంది.